తిరు తిరునాద దిద్దిత్తై తిరు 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 తిరునాద దిద్దించు ఆ చదువులమ్మ తోడై తిరు తిరు తిరునా తిరు తిరునాద దిద్దిత్తై. సో హాయ్ హలో అండి, welcome back to my channel. It's me Bramara. So friends, నేనైతే కొత్త ఛానల్ అయితే పెట్టేసుకున్నాను. దాంట్లో కంటెంట్స్ అయితే చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. ఆ థాట్తో అయితే నేను ఛానల్ని పెట్టుకున్నాను. సో ఫస్ట్ మనం గణ ఏది పెట్టినా గణపతిని పూజించుకోవాలంటారు కదా, సో అందుకే నేను ఫస్ట్ అలా పాట పాడుకుని ఇంకా మీకు welcome చెప్తున్నాను. సో ఇంకా ఈ రోజు నుంచి భోగి పండగ రోజు నేను start చేశాను. సో ఈ రోజు నుంచి మీ సపోర్ట్ అనేది నాకు చాలా అంటే చాలా కావాలి అండ్ మీ ఆశీస్సులు కావాలి. ఛానల్ ముందుకి తీసుకెళ్తారని కోరుకుంటున్నాను. అండ్ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి మర్చిపోకుండా, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసేసేయండి. అప్పుడే మీకు నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు అప్లోడ్ అవుతూ ఉంటాయి. అండ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోవాలి, ఓకేనా ఫ్రెండ్స్? సో చూసారా నేను ఎలా ఉన్నాను ఈరోజు పండగ సందర్భంగా ఇలా రెడీ అయ్యాను ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఏం నేను చిన్న కృష్ణ అయితే వచ్చాను అనుకుంటున్నారా? సో ఈరోజు భోగి భోగి పండగ కదా, చిన్నపిల్లలకి భోగి పళ్ళు పోస్తారంట కదండి. మరి నేను ఒక చోట విన్నాను, బాలకృష్ణుడికి కూడా కృష్ణయ్య విగ్రహం కానీ ఇలాంటివి ఏమైనా ఉంటే రే భోగి పళ్ళు పోస్తారంట. సో మా ఇంట్లో ఇది ఉంది, నాకు ఇంక పోసుకో అనిపిస్తే సో ఇది అయితే నేను పెట్టేసేసుకుంటున్నాను. సో ఫస్ట్ అయితే మా అమ్మగారు పోస్తారు భోగి పళ్ళు మా చిన్ని కృష్ణకి. మమ్మీ పోయి మమ్మీ భోగి పళ్ళు చిన్న కృష్ణకి పోసేసాము. అండ్ నెక్స్ట్ ఇప్పుడు నేను పోస్తాను. ఇదిగోండి భోగి పళ్ళు అంటే ఇవంట. సో చిన్న కృష్ణయ్య అందరికీ మంచి జరగాలని, అందరికీ ఆశీ ఆశీర్వాదం కలిగి కలగాలని కోరుకుంటున్నా అండి కృష్ణయ్య ఆశీర్వాదాలు. సో ఇది ఫ్రెండ్స్ ఇలా జరిగింది మా ఇంట్లో పూజా విధానం కానీ భోగి పండుగ పూజా విధానం కానీ ఇలా జరిగింది. సో మా అమ్మ అయితే అలంకారం ఇలా చేసుకున్నారండి, దేవుడి అలంకారం. సో మా మమ్మీ కూడా పూజలు బాగానే చేసేసుకుంటారు అండ్ అలంకారాలు చేస్తారు, వంటలు బాగా చేస్తారు. సో ఇవన్నీ మీరు చూడాలంటే ఆశ్ని క్లింకర్ అనే ఛానల్ ఉంది, ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. దాన్ని కూడా దాంతోపాటు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాచ్. సో ఫ్రెండ్స్ ఇదిగోండి ఇక్కడ మా తులసి తులసి మాత, విష్ణుమూర్తి అండ్ బిల్వదళ చెట్టు ఉన్నాయి, పూజ పూజ చేసుకునే చెట్లు. సో వాటికి పూజా విధానం అన్నీ అయిపోయినాయి ఫ్రెండ్స్. సో నేనైతే నమస్కారాలు చేసుకోవడానికి వచ్చేసాను.
అండ్ ఇక్కడ మా రాధాకృష్ణులు కూడా ఉన్నారు, వెంకటేశ్వర స్వామి రాధాకృష్ణులు కూడా ఉన్నారు. ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే నేను నా హాఫ్ శారీని ఇలా స్టిచ్చింగ్ చేయించేసుకున్నాను. మొన్న మీకు వీడియో వీడియోలో పెట్టా కదా, తీసుకున్నాను ఆన్లైన్లో అని. సో సెమీ స్టిచ్డ్ ఇచ్చేస్తే, సో శారీని అయితే సెమీ స్టిచ్ చేయించేసాను, ఫుల్ స్టిచ్ చేపించే చేపించేసాను. అండ్ బ్లౌజ్ అయితే చూడండి ఎంత బాగుందో. బ్లౌజ్ అయితే చాలా బాగా కుట్టించుకున్నా కుట్టించుకున్నా నేను. సో మీకు ఇలాంటి మోర్ వీడియోస్ కావాలంటే శ్రీ ఫ్యాషన్స్ అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి అండ్ సపోర్ట్ చేయాలి. అట్లా దాంతోపాటు మా అశ్విని క్లింకారా ఛానల్ కూడా ఉంది కాబట్టి మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఇంకా ఇంకా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ఛానల్ అనేది ముందు తీసుకోవాల తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. అండ్ ఇంకో సర్ప్రైజ్ మీకు ఏంటంటే, సో నేను అయితే నాకుగా ఒక ఛానల్ అయితే ఓపెన్ చేసుకుంటున్నాను, it's me Bhramara అనే ఛానల్. సో మీరు దానికి కూడా సపోర్ట్ చేయాలి కదా ఫ్రెండ్స్. సో నేను మీ ఫ్యామిలీలో ఒక భాగం దాన్ని కాబట్టి మీరు నాకు సపోర్ట్ చేస్తారు కాబట్టి కోరుకుంటున్నాను. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోవాలి నా ఛానల్ని. దాంట్లో అయితే మంచి మంచి వీడియోస్ అన్నీ ఇంకా ఇంకా అప్లోడ్ అవుతాయి. ఈ ఈ ఛానల్ ఎలా వస్తున్నాయో ఆ ఛానల్లో ఇంకా ఆల్ ఆల్రౌండర్ అన్నీ వస్తాయి ఫ్రెండ్స్. సో ఫైనల్గా నా అవుట్ఫిట్ ఎలా ఉంది అండ్ మా బ్లౌజ్ చూడండి ఫ్రెండ్స్, బుట్టా డిజైన్ పెట్టారు మా వదిన. సో మీకు పరిచయం చేసాం కదా, వీడియో కూడా పెట్టాము శ్రీ ఫ్యాషన్స్ హరీష అని. చాలా అంటే చాలా బాగా కుట్టారు ఫ్రెండ్స్. సో ఫైనల్గా నా అవుట్ఫిట్ కానీ నేను ఎలా ఉన్నాను, హాఫ్ శారీ ఎలా ఉన్నాను నా కామెంట్లో కామెంట్ ద్వారా తెలియచేయండి. కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం మీరు చేస్తే, ఓకేనా ఫ్రెండ్స్.